సూర్యస్వరం ప్రజాపర్వం. Welcome to Sri Surya.
Sathya Sai జిల్లా హిందూపురం పట్టణంలో ఆశీస్య భక్తుల నడుమ పేట వెంకటరమణ స్వామి వ్రతరథోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేద మంత్రాలతో శ్రీదేవి భూదేవి సమేత వెంకటరమణ స్వామి మూల విరాట్ విగ్రహాలకు అభిషేకాలు, అర్చనలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేద మంత్రాలతో శ్రీదేవి భూదేవి వెంకటరమణ స్వామి ఉత్సవ విగ్రహాలకు ప్రత్యేక పూజ నిర్వహించి వివిధ రకాల పూలతో అలంకరణ చేశారు. ఎంతో భక్తి శ్రద్ధలతో వేద బ్రాహ్మణులు స్వామివారిని మేళతాళాలతో దేవాలయం నుండి రథోత్సవం వరకు ఊరేగింపుగా తీసుకుని వచ్చి రథోత్సవంపై అధిరోపించారు. అనంతరం ఆశీస్య భక్తుల నడుమ ప్రత్యేక పూజలు గావించి గోవింద గోవింద అనే నామస్మరణంతో బ్రహ్మోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు పాల్గొని స్వామివారికి పూజలు గావించి బ్రహ్మరథోత్సవంపైకి మిరియాలు, దవనం, అరటిపళ్ళు చెల్లి తమ భక్తిని చాటుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ committee, Vasavi club, Sathya Sai Baba committee, దేవాలయ కమిటీ చైర్మన్ భగీరథ నవీన్, ఇతర దాతల సహాయ సహకారాలతో భక్తాదులకు తీర్థప్రసాదాలు, మజ్జిగ, పానకం, త్రాగునీరు, పెసరబ్యాళ్లు అన్నదానం గావించి తమ భక్తిని చాటుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా municipal chairperson Indraja, assembly YCP సమన్వయకర్త దీపికా వేణురెడ్డి, మా పార్లమెంట్ వైసీపీ సమన్వయకర్త శాంతమ్మ, ఆలయ కమిటీ చైర్మన్ భగీరథ నవీన్, ఆలయ ఈవో నరసింహమూర్తి, వివిధ రాజకీయ పార్టీ నాయకులు, మున్సిపల్ కౌన్సిలర్లు తదితరులు హాజరై స్వామివారికి పూజలు గావించి రథోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించారు.